ప్రియమైన సహోదరులారా, ఈ దినము మహిళల దినోత్సవ సంతోషకరమైనటువంటి దినమే. స్త్రీలు అనుకవయు స్వస్థబుద్ధి కలిగి, మంచి మనస్సాక్షి కలిగి, అందరి ఎడల ప్రేమాభిమానములు కలిగి జీవించాలని, మంచి వివేకము కలిగి బ్రతకాలని, మంచి ఆలోచన కలిగి ఇతరులకు మేలు కలిగే రీతిలోనే మనము జీవించాలని మనను సృష్టించిన సృష్టికర్తని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పురుషుని యొక్క ఎముకల్లో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీనిగా దేవుడు నిర్మించాడు. వారిద్దరి నుంచి, స్త్రీ నుంచే దేవుడు ఈనాడు ఈ ప్రపంచమంతా కూడా స్త్రీ పురుషులు జన్మిస్తూ ఉన్నారు. అందుకే మహిళలు వారు దేవుని మాట విని దేవుని ఆజ్ఞను శిరసా వహిస్తూ ఆయన మాట ప్రకారంగా జీవిస్తూ సమాజంలో మంచివారిగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆయన సృష్టించిన సృష్టికర్తకు నీ దేహమును, నీ మనస్సును, నీ అంతరాత్మను అర్పించుకొని ఈ లోకంలో జీవించినంత కాలము నీవు పవిత్రులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవిస్తూ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలని నేను కోరుకుంటా ఉన్నా. మహిళలందరూ కూడా మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన క్రీస్తు యొక్క ఉద్దేశమును గ్రహించాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నా. కనుక ఈ దినమున మహిళలందరికీ, మంచి మనస్సాక్షి కలిగిన మహిళలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ఎవరైతే మంచి మనస్సాక్షి లేదో వారందరూ కూడా మంచి మనస్సాక్షి కలవారై ఉండాలని కోరుకుంటూ క్రీస్తు యొక్క సేవకుడిగా నేను అభ్యర్థన చేస్తా ఉన్నా. ఆమేన్.